నన్ను విడిచి దూరం అవుతున్నాడే.
అవను.
ప్రాణేశ్వర, ఒక్క క్షణము ఆగండి నాథ.
అవను.
ఏం మనవి?
పిల్లల ముట్టుమంటే ముట్టపోతివి, పట్టువన్నా పట్టపోతివి.
అవను.
వర్షానికి పిల్లలు తాళలేక ఊపిరి సలపక మరణించారు నాథ.
ఆ. అవను.
సచ్చిన పిల్లలు చాలా బరువుగా ఉన్నారయ్యా.
అవను.
ఎంత దూరమనే నేను మోసుకొని వస్తాను.
ఆ.
అదిగో ఆ నందివాగు పారుతున్నది.
అవును.
ఆ నందివాగులో పిల్లల దానం చేసి ఎక్కడికైనా వెళ్దాము స్వామి.
ఆ. అవను. అవను.
అయినా మూడు గంటల ముంకపోతా ఆమె ఎప్పుడు కూర్చాదో ఆ అడవి లోపల ఆవులు నంది వాగులు మరి పారుతున్నాయి.
అవను. అవను. ఆహా.
నాకు అన్నము లేక అడవిలో మంచి నీళ్ళు తాగిన పులింద్ర మహారాజుని కడుపారా గంగ భువాన్ని వాజు చేసి జలములు తాగి నేను పరిగెత్తుకొని పోవగా
ఆహా. ఆ. అవను.
నీ కొడుకులు చచ్చిపోయారు. సచ్చిన పిల్లలు చాలా బరువుగా ఉన్నారు.
ఆ.
ఈ నందివా ఒడ్డు పైన ఒక కట్టె విరిసి రెండు బందులు తోడి పిల్లవాళ్ళ దానం చేసి పోదాం అంటున్నావా నీ ముఖానికి?
ఆ. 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 ఆ.
ఓ దైత్యురాల, పాప కర్మురాల, నా సీత ఉంగరాన్ని పాడు చేసి
అవను. ఆ.
ఆ
మరి సీత ఉంగరాన్ని పాడేసి నా బతుకు ఆగం చేసినావు నువ్వు.
ఆ. అవను. ఆహా.
సీతాంగురం ఉంటే కొడుకులు నువ్వు, నేను అల్లారముద్దుగా కేలి క్లాస్ పొద్దు ఉండే సంసారం పాడు చేశావు.
ఆ. ఆహా.
పిలవాళ్ళ పట్టే వాని కాదు, పిలవాళ్ళ పుట్టే వాని కాదు, నీ మొహము చూసిన వాని కాదు, వాళ్ళు మని ఉన్నా బ్రతికి ఉన్నా చనిపోయినా చూసేవాని కాదు.
ఆహా. ఆహా. ఆహా.
దానం చేద్దామని అన్న కనుక నాకు ఒక్క ఇకము దోషాది.
ఆ. ఆ. అవను.
ఇరవై చంద్రారేఖ దేవి ఓ ఎడవా నుంచి గో కుడికి చూడారాదు, ఎడవా నుంచి గో ఎడవా నుంచి గో కుడికి చూడరాదు. ఆడ సంబాశివుని గుడి ఉంది బాల, ఇద్దరి కొడుకురా చేత పట్టరాదు. సాంబాశివుని గుడిలో నా బాల, ఓ నా పిల్లవాళ్ళని పారయ్యరాదుగా. ఓ నాది చంద్రరేఖ దేవి రామ రాఘవ రామ, ఓ నాది చంద్రరేఖ దేవి. చంద్రారేఖ ఎడమ నుంచి కుడికి తిరిగి చూడండి, అందులో సాంబాసుని గుడి ఉన్నది.
అవను. ఆహా.
నీ పిల్లవాళ్ళ బట్టి గుడిలో పడేయండి.
ఆ. అవును.
పడేసి వస్తే రాయంటారా, లేకపోతే ఆ నెప్పు.
ఆ. అవను.
తండ్రి, పిచ్చిన వాడవు నీవే, తీసుకువెళ్ళేవాడవు నీవే.
ఆహా.
నేను ఇక్కడ పిల్లలమనగా దానము చేసుకుంటా ఉంటే నా భర్త ఎంతో దూరం వెళ్ళిపోతాడు.
ఆ. ఆ. అవను.
మరి నా పిల్లల కొరకై నా కొరకై ఆలోచన చేసేవాడు కాదా?
ఆహా. ఆహా.
సర్వేశ్వర, భర్త చెప్పిన ప్రకారముగా ఇద్దరి కొడుకుల తీసి
ఆహా. ఆ.
ఆ
అదిగో ఆ పడుబడ్డమునిగా గుడిలో పడవేశాను.
ఆ
కూలిపోయిన గుడి పడుబడ్డ గుడిలో పడవేసి, తండ్రి కైలాసవాస,
ఆ.
ఆ
ఇచ్చిన వాడవు నీవే, తీసుకువెళ్ళ వాడవు నీవే, నా రాత ఎటులైపావెను ఓ దైవమా,
ఆహా. ఆ.
ఆ
నా గీత ఎటుల వైపావెను.
ఆ.
ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ నీ చెంతకు చేర్చుకున్నావా తండ్రి?
ఆహా.
ఎంత కరుణమయుడవయ్య నీవు, నీ హృదయములో ఇంతటి కఠినమున్నాదా తండ్రి
ఆహా. హవన.
అనుకుంటూ ఆ సర్వేశ్వరుని వేడుకుంటూ, తీపి తీపి కల్లా తేనె కన్నా ఏది ఎక్కువ తీపి కాదు, కానీ ఈ కడుపు తీపి చాలా గొప్పదంటారు.
ఆ. ఆహా. ఆహా. అవునా.
ఈ కడుపు తీపి చాలా గొప్పదంటారు.
ఆహా.
ఆ సమయకాలమందున ఈ సమయకాలములో ఇక మేము అనగా వెళ్ళగా సర్వేశ్వరుడు కళ్ళ చూసి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతున్నది చంద్రారేఖ దేవి, ఏడ్చుకుంటూ వెళ్ళిపోతున్నది చంద్రారేఖ అని ఈ వెళ్ళే చంద్రారేఖకు అటువంటి పాపం నాకెందుకని గోటెడు ఊపిరి బట్టి భగవంతుడు ఆ పిల్లవాళ్ళ మీద వేయగానే మూడు నెలల పిల్లలు పోయి ఆరు నెలల పిల్లలై వాళ్ళు మళ్ళీ జీవం పడి అమ్మా అమ్మా అని మని గారసు క్యావు క్యావుల పిల్లలు కేకరిల్లుతున్నారట.
ఆ. అవును. ఆ. ఆహా. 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 ఆ. అవును. ఆ. ఆహా. ఆహా.
నాద నా ప్రాణ నాదా అగవు నా తల నీడా, అమ్మని పిలిపిన వాడే, అమ్మని పిలిపిన వాడే అగవ నా ప్రాణనాదా. అగరాదా నా ప్రాణ వల్లాగా అమ్మాని క్యావు క్యావున పిలుపు వినపడుతున్నది.
ఆహా.
నాదా ఐదు నిమిషాలు మీ చెట్టు కింద ఆగయ్యా.
ఆహా.
చనిపోయిన పిల్లవాళ్ళకి ప్రాణాలు పడి అమ్మా అమ్మా అని కావు కావున పిల్లలు ఏడుతున్నారు ఆ గుడి వద్ద.
ఆ.
అవనయ్యా.
సరే కాస్త అక్కడ ఆపుతాను, వెళ్ళి చూసిరాపోండి.
ఆ. ఆహా.
అడబిడగా ఆ గుడి వద్దకు చేరుకొని గుడిలో చూడగా పిల్లలు
ఆ.
పొరలాడుతున్నారు. ఆరు నెలల పిల్లలు.
అవును.
కొడుకుడు మీద అరచక్రుని కుడి చంకలు ఎత్తుకొని, కొన్ని యొక్క శివచక్రుని చంకలు ఎత్తుకొని ప్రేమతోటి పిల్లల చెర తీసుక వచ్చేదా, ప్రేమతోటి పిల్లల నదనా ప్రాణనాద నదనా ప్రాణనాద చూడవు మన కొడకులా నదనా ప్రాణనాద.
చూసేవాడిని కాదు, పట్టను ముట్టను, నీ మోము చూసేవాడిని కాదు.
చూడవు మన కొడకులా నదనా ప్రాణనాద. చందమామ కన్నా మచ్చ చందమామ కన్నా మచ్చ మచ్చలేని పిల్లలయ్యా.
మసలేని పిల్లలయ్యా
చూడవు నీవు కన్నా కొడకులా నా ప్రాణనాద.
చూడవు నువ్వు కన్నా కొడుకులా నా ప్రాణనాదా.
ఆ చందమామ కన్నా మచ్చ ఉన్నది, మన కుమారులకు మచ్చ లేదయ్యా.
ఆహా,
ఆహా.
చూడు కుమారులు చూడండి స్వామి.
మరి మరి పిల్లవాళ్ళు మని ఉన్నారా?
ఆ.
మని ఉన్నా ముట్టేవాని కాదు, చనిపోయినా పట్టేవాని కాదు.
ఆ. ఆహా.
నీ కొడుకుల ముఖం చూడా, నీ ముఖం చూడాయన.
ఆహా.
సీతా ఉంగరం పోయింది కాబట్టి కంటి పట్టాడే పులేంద్ర మహారాజు.
అవనా.
అడవి దాటుకుంటూ దాటుకుంటూ వేడుచుకుంటా రావగా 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 రామ రాఘవ రామ రామ
రామ రామ రాఘవ రామ రామ
నాడు పులి ఎంద్రాల రాజు రామ రామ రాఘవ రామ అడవి దాటుకుంటా వస్తారే
జయ రాఘవ రామ రామ. వస్తున్నాను.
అందమైన రాజా వచ్చినాది. అడవి దాటుకుంటూ రావగా రావగా దుర్గావతి పట్ట ఉన్నది.
అవనా.
మూడు బార్ల కాడు సావిడున్నది.
ఆ.
నేను సావిట్లో అన్నము లేక నీళ్లు లేక సూసవి పడుకున్నాను.
అవనా.
మరి మేము వస్తున్నాము.
ఆ.
ఆ రాజమేద రావు తేరు ఎలా ఉన్నారు?
ఆ. ఇంకా సాయం పెట్టలేదు.